రికార్డులు క్రియేట్ చేయాలన్నా వాటిని తిరగరాయాలన్నా గోల్డే. అందాన్ని బంగారం అంటారా, బంగారం అందంగా ఉంటుందా అనేది ఎలా ఉన్నా అదే పసిడి అద్భుతం అనిపిస్తోంది. టచ్ చేయడం కాదు కదా, టచ్ చేయాలన్న ఆలోచన చేయాలన్నా భయపడేంత ఎత్తుకు ఎదిగింది. తులం బంగారం అక్షరాల లక్షకు తాకింది. అందను అందుకోలేవ్ అని వెక్కిరించినట్లు అందలం ఎక్కి కూర్చుంది. టైంను మించిన స్పీడ్తో గోల్డ్ రేట్లు దూసుకుపోతున్నాయి. వందేళ్ల కింద ధరలకు ఇప్పుడు లక్షకు లెక్కేస్తే గుండెలు అదరడం ఖాయం. ఇంతకీ అప్పుడెలా ఉన్నాయి, ఇకపై ఎలా ఉండబోతున్నాయి?
అక్షరాల లక్ష గోల్డ్ కొత్త రికార్డులు. లక్ష చేతిలో ఉంటేనే తులం బంగారం. ఏప్రిల్ నెలలో గోల్డ్ బుల్లెట్ స్పీడ్. ఎక్కడి 18 రూపాయలు, ఎక్కడి లక్ష. ఓ అద్భుతంగా మారుతున్న బంగారం. బంగారం భగ్గుమంటోంది. తగ్గడం స్పెల్లింగ్ తెలియదంటోంది. తులం బంగారం అక్షరాల లక్షను తాకింది. ట్రంప్ పైత్యమా ఇంకేదో కారణమా అనే సంగతి ఎలా ఉన్నా సామాన్యుడు అందుకోలేనంత ఎత్తుకు బంగారం చేరిపోయింది. గోల్డ్ రేట్లు భారీగా అడ్డగోలుగా పెరిగిపోవడంతో జనాలు అల్లాడిపోతున్నారు. అమ్మో లచ్చా అంటూ కళ్లల్లో నీళ్లు నింపుకుంటున్నారు. అసలే పెళ్లిళ్ల సీజన్, ఆడపిల్లకు బంగారం ఎలా అని ఆవేదన పడుతున్నారు. తులం బంగారం లక్ష దాటడంతో ఇప్పట్లో బంగారం కొనడం కలే అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. హైలైట్ ఏంటంటే ఏప్రిల్ నెలలో బంగారం ధరలు 16,000కు మించి పెరిగాయి. ఇప్పుడు లక్ష దాటింది. ఇది ఇక్కడితో ఆగే పరిస్థితులు కనిపించడం లేదు. సరికొత్త రికార్డులు క్రియేట్ చేయడం ఖాయంగా అనిపిస్తోంది. గతంలో గోల్డ్ ధరలకు ఇప్పుడు లక్షకు చేరుకున్న వైనాన్ని కంపేర్ చేస్తే చాలామంది గుండెలు బాదుకుంటున్న పరిస్థితి. కాలంతో పాటు ఏ దేశ కరెన్సీ అయినా తరిగిపోతూ ఉంటుంది. అయితే కాలంతో పాటు విలువ పెంచుకుంటూ వెళ్లే వాటిలో టాప్లో ఉంది బంగారం. ధరల పెరుగుదలలో ఎప్పటికప్పుడు రికార్డు క్రియేట్ చేసుకుంటున్న బంగారం తనకు తానే సాటి అని ప్రూవ్ చేసుకుంటోంది. గడిచిన వందేళ్లను లెక్కలోకి తీసుకుంటే బంగారం ధరలు దాదాపు 5,000 రెట్లకు పైగా పెరిగాయి. 1925లో తులం బంగారం ధర 18 రూపాయల 75 పైసలు ఉంటే అదే బంగారం ఇప్పుడు లక్షను తాకింది. అంటే దాదాపు 5,000 రెట్లకు పైగా పెరిగిందన్నమాట. వందేళ్ల కింద బంగారంపై రూపాయి పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు వారి చేతిలో 5,000 ఉంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ను మించి బంగారం సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా మారింది.
వందేళ్ల కింద భూముల ధరలు కూడా తక్కువగానే ఉండేవి. ఈ నూరేళ్లలో వందలు వేలల్లో ఉండే భూముల ధరలు కోట్లలోకి మారినా అది అభివృద్ధిని బట్టి, ఆయా ప్రాంతాల పరిస్థితిని బట్టి కొన్ని ప్రాంతాలకే పెరుగుదల పరిమితమైంది. అయితే బంగారం అలా కాదు. గోల్డ్కు ఏరియాతో సంబంధం లేదు, దేశాలతో అవసరం లేదు. అన్ని చోట్ల సేమ్ సీన్, అదే పెరగడం, అదే వాయించడం. 1925లో 18 రూపాయల 75 పైసలుగా తులం బంగారం ధర ఉండేది. 1925 నుంచి దాదాపు 40 ఏళ్లు తులం బంగారం ధరల్లో పదుల్లోనే వృద్ధి కనిపించింది. 1967లో మొదటిసారి 100 రూపాయలు దాటిన తులం బంగారం ధర 1974లో 500 రూపాయలుగా రికార్డయింది. 1980లో మొదటిసారి 1000 రూపాయలు దాటిన పసిడి ఆ తర్వాత స్పీడ్ పెంచింది. 1985లో తులం బంగారం 2000 అవ్వగా 1988లో 3000, 1992లో 4000, 1996లో 5000 దాటింది. 2005లో 7000, 2007లో 10,000 దాటింది. 2012లో మొదటిసారి 30,000 దాటిన తులం బంగారం ఆ తర్వాత 5 ఏళ్లు కంట్రోల్లో ఉంది. 2015లో 26,000 దగ్గర ఆగిపోయింది. అయితే 2018 నుంచి గోల్డ్ దూకుడుకు బ్రేక్ లేకుండా పోయింది. కరోనా సమయంలో అయితే సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. 2022లో మొదటిసారి 50,000 మార్క్ దాటిన గోల్డ్ 2023లో 60,000 మార్క్, 2024లో 70,000 మార్క్ టచ్ చేసింది. ఇప్పుడు లక్షను టచ్ చేసింది. కరోనా టైంలో బంగారం కొని ఉంటే ఇప్పుడు తులం బంగారం మీద 40,000కు మించి లాభం వచ్చేది. ఇక గతానికి వెళ్లి ఆలోచిస్తే గుండె చెరువవడం తప్ప మరేముండదు. ఒకప్పుడు అలంకరణలు, సామాజిక అవసరాలకు మాత్రమే బంగారం ఉండాలని అనుకునేవారు. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఆలోచన మారిపోతోంది. బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్గా చూస్తున్నారు. గోల్డ్పై పెట్టుబడులు రోజురోజుకి పెరుగుతున్నాయి. దీంతో ధరలు ఆకాశానికి చేరిపోతున్నాయి. ఇకపై కూడా అలానే ఉండబోతోంది. బంగారం ధరల తగ్గుదల పెద్దగా ఉండే ఛాన్స్ లేదు. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా బంగారం బంగారమే అని తేలిపోయింది. బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? తులం బంగారం లక్షను తాకిన వేళ చాలామందిలో వినిపిస్తున్న మాట ఇది. ఆలోచించే గ్యాప్లో పెరిగిపోతున్నాయి పసిడి ధరలు. సరిగ్గా నెల రోజుల కింద బంగారం కొన్నా ఇప్పుడు 10,000కు మించి లాభం వచ్చేది. ఇప్పుడు లక్షను టచ్ చేసిన బంగారం పరుగులు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి? ఇప్పటికైనా పసిడి శాంతిస్తుందా, లేదంటే మరిన్ని రికార్డులు చూడాల్సి వస్తుందా?
భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, వాణిజ్య యుద్ధ భయాలు, అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి లాంటి కారణాలతో గోల్డ్కు ఫుల్ డిమాండ్ కనిపిస్తోంది. ఈ పరిస్థితులన్నింటికీ మూల కారకుడు ట్రంప్ మాత్రమే. ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టారో అప్పట్నుంచి అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ ధరలు పెరుగుతున్నాయి. టారిఫ్ వారు మొదలు పెట్టాక ఇక పసిడి ధరలకు రెక్కలొచ్చినట్లయింది. మార్కెట్లో అనిశ్చితితో పెట్టుబడిదారులు బంగారం వైపు చూస్తున్నారు. గోల్డ్ను భారీగా కొనుగోలు చేస్తున్నారు. డిమాండ్ పెరగడంతో ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇకటు డాలర్ మారకంతో కంపేర్ చేస్తే రూపాయి విలువ పడిపోవడం, మిడిల్ ఈస్టులో యుద్ధ భయాలు, యూరప్లో అధికార మార్పులు, కేంద్ర బ్యాంకులు భారీగా బంగారం కొనుగోలు చేయడం, ఇలా బంగారం ధరల పెరుగుదలకు చాలా కారణాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లోనూ ఇదే ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాబోయే రోజుల్లో బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయి అన్నదానిపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ ఏడాది అమెరికా ఫెడరల్ రిజర్వ్ మరో 2 సార్లు రేట్ల కోత చేపట్టనున్నట్లు అంచనాలు వినిపిస్తున్నాయి. దీంతో బంగారం మరింత భారంగా మారే అవకాశం ఉంది. దేశీయ మార్కెట్లో ఈ ఏడాది చివరికి 24 క్యారెట్ తులం బంగారం ధర 1,25,000కు చేరుతుందని అమెరికాకు చెందిన గోల్డ్మన్ సాచ్స్ సంస్థ అంచనా వేస్తోంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో డిసెంబర్ నాటికి ఔన్స్ బంగారం $4,500 పలికే ఛాన్స్ ఉందని, అదే జరిగితే దేశీయంగా తులం 1,25,000 చేరడం ఖాయమంటున్నాయి.
రాబోయే రోజుల్లో బంగారం అసలు ఊహించుకోలేరు. ఇప్పుడు నేను చెప్తే మీరు నవ్వుతారు. రాబోయే రోజుల్లో చాలా పెరగద్ది. 1,00,000 రూపాయలు ఏం కాదు, 2-3 అయినా కూడా ఆశ్చర్యపోలేదు. గోల్డ్ ఎక్కుతా ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. కానీ ఆల్ ఓవర్గా చూస్తే, మొత్తం ఫైనల్ రిజల్ట్ చూస్తే ఎక్కద్ది. ఇప్పుడు 10 లక్షలు తగ్గింది, 15 లక్షలు తగ్గింది, మళ్ళీ 25 ఎక్కింది. సో దానివల్ల ఏమైంది, మళ్ళీ 10 లక్షలు పెరిగినట్టే కదా. సో పెరగతా తగ్గుతా పెరగతా తగ్గుతా, కానీ ఇప్పుడు ఈ మధ్య చూస్తూ ఉంటే ఒకే వైపు వెళ్తుంది. ఇప్పుడు 10 రోజుల కింద చూస్తే, ఈరోజు చూస్తే 7 లక్షలు ఎక్కింది కిలోకి. నేను 7 లక్షల కిలోకి చెప్తున్నాను, అది ప్యూర్ గోల్డ్కి చెప్తున్నాను, మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు.
అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. దీంతో రాబోయే కొన్ని నెలలు మార్కెట్లో ఇదే పరిస్థితులు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ ఆర్థిక ఆందోళనలు టెంపరరీ మాత్రమే అని, దీర్ఘకాలంలో పెట్టుబడిదారుల ఆసక్తి తగ్గవచ్చనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి.
కరోనా సమయంలో గోల్డ్ ధరలు ఒక్కసారిగా పెరిగి తర్వాత తగ్గిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అయితే బ్యాంక్ ఆఫ్ అమెరికా లాంటి ఆర్థిక సంస్థలు మాత్రం ఈ ఏడాది చివరికి ఔన్స్ బంగారం 3,500 దాటి తీరుతుందని ధీమాగా చెప్తున్నాయి. అదే జరిగితే మన దగ్గర తులం బంగారం మరింత పరుగులు తీయడం ఖాయం. అయితే రాబోయే రోజుల్లో పరిస్థితులు మారిపోయి రేట్లు తగ్గినా వందల్లో వేలల్లో తగ్గొచ్చు తప్ప ఇంత భారీ తేడా ఉండే అవకాశం లేదనేవాళ్లు ఉన్నారు.